నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ చనిపోయిన కుటుంబాలు, యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాలందరికీ చెక్కులు ఇవ్వటం. మేము కేవలం ఒక సంవత్సరం అయినా ఈ పార్టీలో మాకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి నా ద్వారా ఈ చెక్కులు పంపిణీ చే జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ అదృష్టం నాకు ఇచ్చినందుకు చాలా thanks Pawan Kalyan గారికి. అట్లాగే మెంబర్షిప్ డ్రైవ్ ఎంత ఇంపార్టెంటో ఈ ఒక్కొక్క చెక్ మేము చేతి ద్వారా ఇస్తుంటే చాలా తెలుస్తుంది. ప్రతి ఫ్యామిలీకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ఇంటి పెద్ద చనిపోయినప్పుడు ఆ ఫ్యామిలీ చాలా కష్టాల్లో ఉంటుంది. సో ఒకటే చెప్తున్నాను జనసేన కార్యకర్తలందరికీ, మీరు లైట్ తీసుకోకండి మెంబర్షిప్ డ్రైవ్ని. అందరూ ప్రి మీకు మేము ప్రతి ఇంటికి వెళ్తుంటే దాని వాల్యూ తెలుస్తుంది. ఇలాంటి ఒక ఒక మెంబర్షిప్ డ్రైవ్ పెట్టడమే ఫస్ట్ జనసేన పార్టీ పెట్టింది ఇండియాలోనే. ఐదు లక్షలు ఇవ్వటం ఏ పార్టీ ఇంత ఇచ్చి ఇంత ఇవ్వట్లేదు అమౌంట్. ఒక్కొక్క ఫ్యామిలీకి మనం డబ్బులు ఇస్తుంటే అది తెలుస్తుంది దాని వాల్యూ. నేను నెక్స్ట్ మంత్ మెంబర్షిప్ డ్రైవ్ ప్రకాశం జిల్లా మొత్తం చేయబోతున్నాను. సో మీ
అయినా పవన్ కళ్యాణ్ అన్న గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేము మా పిల్లలు ఎప్పుడు ఆయనకి రుణపడే ఉంటాము. ఎప్పుడైనా కూడా మేము బ్రతికున్నంతకాలం ఆయన్ని మా మనసులో పెట్టుకుంటాము, ఒక దేవుడిలాగా పూజిస్తాము. ఎప్పుడు తనను మా వంతు సాయంగా తనని ఎప్పుడు మనసులో పెట్టుకొని మా ఊటు కానీ మా పిల్లలు కానీ తర్వాత ఎప్పుడైనా కూడా మాకు ఆయనే దేవుడిలాగా మేము అనుకుంటున్నాము. ఈ సమయంలో ఒక చెల్లికి ఒక అన్న అండగా ఎలా నిలబడతారు, అదేవిధంగా నాకు అన్నయ్య అలాగా సహాయంగా నిలబడ్డారు. నేను జ బ్రతికున్నంత వరకు నేను ఆయనకి నేను మర్చిపోకుండా ఆయన్ని మనసులో పెట్టుకుంటాను. జై జనసేన.
భారతదేశ చరిత్రలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు కుటుంబ క్షేమం కోసం ఐదు లక్షల రూపాయల బీమా పాలసీని తలపెట్టడం జరిగింది. సింగరాయకొండ మండలంలో గత సంవత్సరం అత్యధిక సంఖ్యలో పదిహేను వందల నుంచి రెండు వేల పైగా సభ్యులు చేరి ఉన్నారు. ఏ కుటుంబంలో అయినా పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కానీ, ఎక్కడికైనా సభలో పోయేటప్పుడు కానీ ఆ కుటుంబం ఎంతో కొంత తన వంతుగా ఆదుకోవాలని ఒక మంచి సంకల్పంతో ఐదు లక్షల రూపాయల బీమాని ప్రకటించడం జరిగింది. సింగరాయకొండ మండలంలో ఇది మూడో చెక్కు. ఇంకొక కుటుంబ సభ్యులకు కూడా రావాల్సి ఉంది, అది కూడా త్వరలోనే వస్తుంది. ఇటువంటి కుటుంబ నేపథ్యంలో పెద్ద దిక్కు చనిపోతే ఆ కుటుంబానికి ఎంతో కొంత, పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత వాళ్ళ మనోధైర్యం కల్పించాలని ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి క్రియాశీల సభ్యత్వాన్ని ఏర్పరిచినందుకు పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ పాలసీని మరింత చేరువై ఇరవై ఐదు లక్షల రూపాయల బీమా చేసే విధంగా మన పార్టీ నాయకులు ఆలోచిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ సభ్యత్వాలు చేసుకోండి, పార్టీ కార్యక్రమాలు పాల్గొనండి, ఆ కుటుంబానికి ధైర్యంగా పవన్ కళ్యాణ్ ఉండాలని నేను.